Hi అండి, welcome to my channel Sri SivaGanga369. ఈ వ్లాగ్ అయితే మ్యారేజ్ కంటిన్యూషన్ వ్లాగ్ అండి. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక్కడ పెళ్ళికొడుకు వెళ్ళేటప్పుడైతే గ్రామ దేవతలకి అలాగే రాముస్వామికి అయితే కంపల్సరీ టెంకాయ కొట్టుకొని వక్కాకైతే పెట్టుకొని అయితే వెళ్తామండి మేము. ఇలాగా గంగమ్మ తల్లికైతే పూజించేసి టెంకాయ అయితే కొట్టుకుంటున్నారు. ఎవరి పెళ్ళైనా సరే విలేజ్లో కంపల్సరీ ఇలాగైతే చేస్తామండి. మీరు కూడా ఇలాగనే చేస్తారా? ఎవరైనా ఆల్మోస్ట్ ఇలాగనే చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఫస్ట్ మా ఊర్లో అయితే మ్యారేజెస్ అయ్యేటప్పుడు కంపల్సరీ నాగల దేవుడికి, సుబ్బరాయుడు స్వామికి పుట్టకు ఒక్క పొద్దు అయితే ఉంటారండి. తర్వాత పెళ్లి పనులు అయితే స్టార్ట్ చేస్తారు. ఆ వీడియోస్ అయితే నేనైతే తీయలేదులేండి, మిస్ అయ్యాయి. ఇక్కడ గంగమ్మ తల్లికి టెంకాయ కొట్టుకునే తర్వాత రామస్వామికి అయితే టెంకాయ కొట్టుకుంటారండి. ఇలాగ మా ఊర్లో రామస్వామి ఎదురుగా ఇలాగ గంగమ్మ తల్లి అయితే ఉంటుంది. ఇక్కడ కాయ కర్పూరము టెంకాయ అయితే కొట్టేసుకొని తర్వాత పీర్ల కొట్టం అయితే ఉంటుందండి. జెండామాలలు అయితే రెండు ఉంటాయి. అక్కడ కూడా అయితే ఒక్కాకు పెట్టేసి దండం పెట్టుకుంటారు. ఎవరు మ్యారేజెస్ అయినా సరే ఇలాగనే అయితే చేస్తారు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఒక్కాకు కూడా అయితే ఇస్తారండి, పెద్దవాళ్ళని గౌరవిస్తూ. ఇలాగా పెళ్ళికొడుకు అయితే ఇప్పుడు బయలుదేరాడు కళ్యాణ మండపానికి. తర్వాత మేము 7కి అట్లా బయలుదేరామండి. మేము కూడా రెడీ అయ్యేసి వీడియోనైతే లాస్ట్ వరకు చూసేయండి. అక్కడక్కడ కొన్ని క్లిప్స్ అయితే తీశాను. మా ఊరు నుంచి ఒక 10 మినిట్స్లో అయితే వచ్చేసేయచ్చులేండి రాజంపేటకి. ఇలాగా కళ్యాణ మండపం దగ్గరకు అయితే వచ్చేసాము. ఇక్కడ అందరూ అయితే బంధువులు కనపడుతూ ఉంటారు కదా, చాలా రోజుల తర్వాత అయితే కొంతమంది కలుస్తూ ఉంటారు. అందరితో ఇలాగా కాసేపు మాట్లాడేసి పైకైతే రిసెప్షన్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ వినాయకుడు, లక్ష్మీదేవి తల్లి అయితే చాలా బాగా ఉండారు. డెకరేషన్ అంతా కూడా చాలా బాగా అయితే చేశారండి. రిసెప్షన్ ఇంకా స్టార్ట్ అవ్వలేదనేసి మేమైతే ఇక్కడ భోజనాలు తినేయడానికి అయితే వచ్చాము. అన్ని భోజనాలు కూడా చాలా బాగా అయితే చేశారు. జ్ఞానిక అయితే ఓలిగ తీసుకునింది కానీ తినాలని, కానీ తినలేదండి. వడ అయితే తినింది కాస్త. ఇలాగా భోజనాలు అయితే తినేసాము. మేము కావాల్సినవి అయితే పెట్టించుకున్నామండి. చాలా ఐటమ్స్ అయితే పెట్టారు. భోజనాలు అయితే చాలా బాగున్నాయి. ఐస్ క్రీమ్స్ అన్నీ అయితే పెట్టారులేండి. ఇలాగా రిసెప్షన్కి అయితే వచ్చామండి. తర్వాత పైకి ఇక్కడ చాలా మంది అయితే వచ్చారండి మ్యారేజ్కి కూడాను. ఇలాగా రిసెప్షన్కి ఎక్కువ మా సైడ్ అయితే గిఫ్ట్లు అయితే తెస్తారండి. ఇలాగా వన్ బై వన్ అందరూ వెళ్తూ ఉన్నారు. మేము కూడా ఇలాగ కాసేపు వెయిట్ చేసి కొన్ని పిక్స్ అయితే తీసుకున్నామండి, ఫ్యామిలీ ఫొటోసు. ఇలాగా కొన్ని తీసేసుకున్న తర్వాత నేను ఇంటికి వెళ్దాం అనుకోలేదు, ఇక్కడే ఉందామనేసి అనుకున్నాను. కానీ ఒక్క సాంగ్యము అన్నీ అయితే ఉన్నాయి. తర్వాత మా జ్ఞానిక అయితే అస్సలు ఒప్పుకోలేదు. నువ్వు వెళ్ళి ఇంటికి అమ్మమ్మ వాళ్ళ బడితో నిద్రపోమంటే అస్సలు పోననింది. చూడండి, ఇలాగా మా గ్రూప్ ఫొటోస్ అయితే కొన్ని అయితే తీసుకున్నాము.
అందువల్ల నేను కూడా అయితే ఇంటికైతే వెళ్ళిపోయానండి. మళ్ళీ ఉదయాన్నే మార్నింగ్ సాటర్డే ఆ రోజు 3 కల్లా లేచి తల స్నానం చేసేసి దీపారాధన చేసుకొని ఇంట్లో మ్యారేజ్కి అయితే మళ్ళీ వచ్చేసామండి. అమ్మ, నేను, తమ్ముడు. జ్ఞానికానైతే తీసుకురాలేదు, నిద్రపోతూ ఉన్నింది. మీరు కూడా మ్యారేజ్ అయితే చూసేయండి. ఇక్కడి నుంచి అయితే మీ అందరి ఆశీర్వాదం అయితే వీళ్ళపైన ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Next video అయితే సత్యనారాయణ స్వామి వ్రతం అయితే పెట్టారండి. నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఆ వీడియోని కూడా అయితే చూసేయండి. Thank you for watching friends.